బెయిల్పై ఉన్న జగన్ ఏ క్షణమైనా జైలుకెళ్లక తప్పదని మంత్రి సంధ్యారాణి అన్నారు. తిరుపతి జిల్లా పర్యటనలో భాగంగా శ్రీ పద్మావతి అతిథి గృహంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడారు. సీఎం చంద్రబాబు కక్షపూరితంగా వ్యవహరించి ఉంటే ఈ రోజు నోరు పారేసుకుంటున్న వాళ్ళు బయట తిరుగుతూ ఉండేవారా అని ప్రశ్నించారు. వైసీపీ ఐదేళ్ల పాలనలో ఆటవిక రాజ్యాంగం నడిచిందని, ప్రజలు చిత్తుగా ఓడించినా వారికి బుద్ధి రాలేదని ఎద్దేవా చేశారు. మద్యం కుంభకోణంలో తప్పు చేసి తప్పించుకోవాలని చూస్తున్నారని, ఈ కేసులో పారదర్శకంగా విచారణ జరుగుతుందని మంత్రి తెలిపారు. వైసీపీ నేత రోజాపై మాట్లాడాలంటే మహిళగా సిగ్గుపడాల్సిన పరిస్థితి ఉందన్నారు.
కక్షపూరితంగా వ్యవహరించాలి అనుకుంటే చంద్రబాబు నాయుడు గారు నాలుగవసారి ముఖ్యమంత్రి అయిన వెంటనే ఫస్ట్ సంతకం మెగా డిఎస్సి మీద పెట్టారు. రెండో సంతకం జగన్ లోపల పెట్టమని పెట్టాలి. యాక్చువల్గా అయితే కక్షపూరితంగా చెయ్యాలి అనుకుంటే, నిజంగా చంద్రబాబు నాయుడు గారు కక్షపూరితంగా వ్యవహరించాలనుకుంటే ఈరోజు నోరు పారేసుకొని ఇష్టం వచ్చినట్టు తిరుగుతున్న వాళ్ళు ఎవరైనా బయట ఉండగలరా? ఎన్ని మాటలు అంటున్నారండి. ఒక మహిళ, ఒక ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారిని ఇష్టానుసారంగా మాట్లాడారు. ఎవరు ఏమన్నా ఊరుకోవాలా? ఎంతమందిని చంపేసినా ఊరుకోవాలా? వాళ్ళేమో రప్పా రప్పా నరుక్కుంటూ వెళ్ళిపోతూ ఊరుకోవాలా? సొంత ఇంట్లోనే చిన్నాన్న నరికేసిన వాళ్ళు, సొంత తల్లి చెల్లినే బయటకు గెంటేసిన వాళ్ళు, వాళ్ళు చెప్పిన నీతులు మనం వినాలా? చిచ్చి, అసలు ఆవిడ గురించి మాట్లాడాలంటే ఒక మహిళగా నాకు సిగ్గండి. చిచ్చి, అసలు ఆవిడ ఏం మనిషి అండి? ఆవిడ మాట్లాడుతుంది. ఆవిడైతే మాత్రం ఎవరు ఏడ్చిన వాళ్ళు ఎక్కిరిస్తుంది. ఆవిడ మాత్రం ఓ నోరేసుకుని ఏడుస్తుంది. ఆవిడ మాత్రం అందరినీ వాడు వీడు అది ఇదని తిడుతుంది. ఆవిడ మాత్రం అందరి మర్యాదపూర్వకంగా మాట్లాడాలి. నువ్వు ఏది ఇస్తే ఎదురుగా అదే వస్తుందని ఒకసారి ఆవిడే చెప్పింది. నువ్వు ఏది ఇస్తున్నావు అదే వస్తుంది. ఏం మాట్లాడుతున్నావు అమ్మా నువ్వు అసలు? అయితే ఈరోజు ఏంటంటే జగన్మోహన్ రెడ్డి తీరు ఇంకా మారలేదు, అది క్లియర్గా అందరికీ అర్థమవుతుంది. ఆయన ఏమైనా ఉత్తముడా అండి? 14-15 కేసుల్లో A1 ముద్దాయి, బెయిల్ మీద బయట ఉన్నాడు, ఎప్పుడైనా లోపలికి వెళ్తాడు.